కన్విన్స్ చేయాలి.
హుహు. హ్మ్.
అది ఎందుకంటే పవన్ కళ్యాణ్ కోసమనే లోకేష్ని ప్రచారం అది చేయనీయకుండా కూర్చోబెట్టారు పక్కన, మంగళగిరికి పరిమితం చేసి.
హ్మ్. హ్మ్.
చివర్లో ఊ అన్నాక అదేదో యువగళం సభలు అనేటువంటి మాత్రం పెట్టుకొచ్చారు.
హ్మ్.
లేకపోతే ఇప్పుడు పవన్ కళ్యాణ్ తరహాలో ఎందుకు పార్టిసిపేట్ చేయలేదు, లేదా పవన్ లోకేష్ ఎందుకు పార్టిసిపేట్ చేయలేదు?
హ్మ్. హ్మ్.
నాకు అబ్జర్వేషన్ ప్రకారం అయితే మాత్రం పవన్ కళ్యాణ్ లోకేష్కి చంద్రబాబు తరహా ప్రయారిటీ ఇవ్వడానికి ఇష్టపడలేదు.
హుహు.
ఫ్యూచర్లో ఏం చేస్తారో చూడాలి.
హుహు. నిజంగా లోకేష్ కప్ చెప్తే వీళ్ళిద్దరి మధ్య క్లాష్ ఏమన్నా వస్తదా? పవన్ బాబు మధ్య?
అది సెటరైట్ చేయడానికి టైం తీసుకుంటారు అనుకుంటున్నాను నేను.
హ్మ్. కానీ ఫైనల్‌గా కూటమి ప్రభుత్వం ఏర్పడితే ఎన్‌డీఏలో ఒక శాశ్వత బంధం తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసుకుంటదా ఇంకా?
అంటే శాశ్వత బంధం మనం ఎట్లా సర్టిఫికేట్ ఇస్తాం? ఇప్పుడు క్రిందటిసారి శాశ్వత బంధమే.
జాతీయ అంటే జాతీయ రాజకీయాల్లోకెళ్ళి కేంద్ర కేబినెట్‌లోకెళ్తే ఆటోమేటిక్‌గా శాశ్వత బంధం అవ్వదా?
అదే 5 ఏళ్లలో ఇంతకుముందు కూడా అట్లాగైతే ఉన్నారు కదా 2 సార్లు క్యాబినెట్లో, మరి శాశ్వత బంధం అవ్వలేదుగా, మధ్యలో విడిపోలేదా?
హ్మ్. హ్మ్. హుహు.
ఎవరి పార్టీ వాళ్ళదే అయినప్పుడు శాశ్వత బంధం అనేటటువంటిది ఫ్యూచర్లో తేల్చుకోవాలి వాళ్ళు.
హుహు. ప్రయోజనాలను బట్టి ఉంటదేమో ఎప్పటికప్పుడు. రైట్, చూద్దాం మొత్తానికి.